ఈ మినీ వ్లాగ్ వచ్చేసి అన్నప్రసాదానికి ముందు రోజు ఈవినింగ్ వెళ్ళి వినాయకుడి ముంగట నీట్గా చేసి నేనైతే ముగ్గు వేశాను. నేను ఓం ఆకారంలో దీపాలను అరేంజ్ చేస్తుంటే ఒకరు ఒత్తులు పెట్టడం, ఇంకొకరు నెయ్యి పోయడం అయితే చేశారు. ముచ్చటగా 3 సార్లు వినాయకుడి దగ్గర అయితే మేము దీపాలు వెలిగించాము. ఈ ఇయర్ ఓన్లీ ఓం ఇంకా సైడ్స్కి మాత్రం రౌండ్ షేప్లో దీపాలను పెట్టి వెలిగించాము. ఫస్ట్ అయితే తమ్ముడితోని దీపం వెలిగించిన తర్వాత మేమందరం స్టార్ట్ చేసాము దీపాలను వెలిగించడం. మా తమ్ముడు అయితే ఒకటే దీపం వెలిగించి మిగతా దీపాలని మమ్మల్ని వెలిగించమని చెప్పాడు. నాకు అనిపిస్తూ ఉంటది, హైదరాబాద్లో ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా ఇలా వినాయకుడిని 9 నవరాత్రులు అందరూ కలిసి ఒకరి దగ్గరే ఉండి బాగా ఎంజాయ్ చేస్తారనిపిస్తుంది. మేమైతే 9 రోజులు వినాయకుడి దగ్గర మంచిగా సేవలు చేసుకున్నాము. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉన్నింది. దీపాలను ముట్టించిన తర్వాత నేనైతే దేవుడికి మొక్కుకుంటున్నాను. That's it for today. మీకు నచ్చింది అనుకుంటున్నా. ఉంటాం అలా. Bye guys.